హాయ్ అండి. Welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసరికి అయితే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇంకా బుడ్డోడికైతే స్కూల్ అయితే ఉంది కదా! ఇక్కడ చెట్టు దగ్గర అయితే దిగబెట్టడానికి అయితే వెళ్తున్నాను. అక్కడ నుంచి ఆయమ్మ అయితే వచ్చి పిల్లోడిని అయితే తీసుకువెళ్ళిపోతుంది. ఇక్కడైతే మాకు పెద్ద చెట్టు ఉంటుంది. ఇదే మా రోడ్డు అండి. ఇక్కడే మేము ఉంటున్నాము. ఇంకా చాలా మంది అంటున్నారు, అక్క హోమ్ టూర్ చేయండి అక్క అని. ఒక వీడియోలో అయితే హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకా బుడ్డోడైతే చూస్తున్నాడు చూడండి, నేను వీడియో తీస్తున్నానని. ఇంకా పద స్కూల్కి అయితే దిగబెడతానైతే చెప్పాను. ఇంకా ఆయమ్మ వస్తుందమ్మా, నన్ను తీసుకెళ్తుందమ్మా అంటున్నాడు బుడ్డోడైతే. ఇదేంటక్క అనవచ్చు. ఇంతవరకైతే ఇక్కడ హాస్పిటల్ అయితే ఉండేదంట. ఇంకా ఇప్పుడైతే పాతదైపోయింది. ఇప్పుడు అసలు పట్టించుకోవడం కూడా మానేశారు. పెద్ద పెద్ద చెట్లు, పుట్టలు, చెత్త చెదారం మొత్తం అక్కడే వేస్తున్నారండి. ఇక్కడ ఆయమ్మ అయితే వచ్చి పిల్లోడిని అయితే తీసుకైతే వెళ్ళిపోతుంది. బాయ్ చెప్తున్నాను. ఇంకా తిరిగి అయితే చూస్తున్నాడు ఇంటికి వెళ్ళానో లేదో అని. ఇంకా మా ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. ఇక్కడ అయితే మా ఇల్లు కూడా చూపిస్తాను. రోడ్డు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ గొడవలు అవి ఏమీ ఉండవండి. ఇక్కడ చాలా బాగుంటుంది నాకు తెలిసైతే. ఇక్కడ మా ఇల్లు అయితే ఎక్కడుందంటే ఇదిగోందండి, ఇక్కడ రేకు షెడ్ ఉంది చూసారా? దాని వెనకాల డాబా కనిపిస్తుందా? అదే మా ఇల్లు అండి. ఇంకా మా ఇంటి లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా వెళ్ళంగానే ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా అక్క అయితే నాకు ఆరెంజ్ అయితే ఇచ్చిందండి. అదే కమలాకాయలు అయితే ఇచ్చింది, జ్యూస్ చేసి పెట్టు పర్వీన్ అని. ఇంకా జ్యూస్ అయితే ఆవిడే ఇచ్చింది. ఇది చూసారా, వెరైటీగా ఉంది. ఏంటో రకరకాలు వచ్చేసినాయి. వాళ్ళ అన్నయ్య అంటే గిఫ్ట్ అయితే ఇచ్చారంట. ఆ జ్యూస్ అయితే జాగ్రత్త చేసి ఇవ్వు అని చెప్పిందండి. ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆరెంజ్ మొత్తం అయితే రౌండ్గా అయితే కట్ చేస్తున్నానండి. కట్ చేసి అయితే ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్లో తెలిసేది కాదు, ఇంకా తర్వాత అర్థమైంది జ్యూస్ ఎలా చేయాలో అని. ఇంకా మొత్తం కట్ చేసి ఒక ప్లేట్లో అయితే వేసి అయితే జ్యూస్ అయితే పిండుతున్నాను. చక్కగా వచ్చేస్తుంది చూడండి. ఇంతవరకు రోజులు అయితే అసలు ఇలాంటివి ఉండేవి కాదు. ఇప్పుడైతే రకరకాల మిషన్స్ అయితే వచ్చేసాయి జ్యూస్ చేసుకోవడానికి. ఇంకా మిక్సర్ లాగా కూడా వచ్చిందండి, జ్యూస్ మిక్సర్. అది కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తే ఇలా తిప్పితే జ్యూస్ అంతా ఒక గ్లాసులో అయితే పడిపోతుంది. ఇది కూడా అట్లానే ఉంది. ఇంకా జ్యూస్ అయితే ఒక చిన్న గ్లాస్ కూడా వచ్చేసిందండి. ఇంకా ఆ జ్యూస్ అయితే తనకైతే ఇచ్చేసాను. నువ్వు సగం తీసుకోండి, నాకు వద్దులే, జలుబు చేసింది, హెల్త్ కూడా అంతగా ఏం బాగాలేదు, నాకు వద్దని చెప్పేసాను. తనకైతే ఇచ్చేసానండి. వీడియో ఇస్తే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయండి.